ఏ హనుమంతుడి చిత్రపటం వలన ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది? సంకట మోచనుడు, బజరంగ బలిగా పిలుచుకునే హనుమంతుడిని ఆరాధించడం వల్ల జీవితంలోని కష్టాల నుంచి గట్టెక్కుతామని నమ్మకం. మన ఇంట్లో హనుమంతుడి చిత్రపటాన్ని పెట్టుకున్నా కూడా మంచిదని మనకు తెలిసిందే. ముఖ్యంగా ఇంటి ముందు కూడా హనుమంతుని విగ్రహాన్ని పెట్టుకుంటారు. ఈ ఏడాదిని పాలించే గ్రహం కుజ గ్రహమట. ఈ అంగారకునికి హనుమంతుడు అధిపతి. కాబట్టి ఈ ఏడాది హనుమంతుడి ఆశీర్వాదం పొందేందుకు బజరంగబలి విగ్రహాన్ని లేదంటే చిత్రపటాన్ని ఇంట్లో ఉంచుకుంటే చాలా మంచిదట. అసలు ఇంట్లో ఏ రకమైన హనుమంతుడి విగ్రహం ఉంటే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో చూద్దాం. పంచముఖి హనుమంతుడు. పంచముఖి హనుమంతుడి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని ఖచ్చితంగా ఇంటి ప్రధాన ద్వారం వద్దనో ఈశాన్య దిశలోనో ఉంచడం శుభప్రదమని అంటారు. ఇలా చేస్తే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదట. గాలిలో ఎగిరే హనుమంతుడు. ఎగిరే హనుమంతుడిని ఇంటికి దక్షిణ దిశలో ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఫోటో హనుమంతుడి భుజాలపై రాముడు ఉన్నట్లు ఉంటే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జెండా పట్టుకున్న హనుమంతుడు. జెండా పట్టుకున్న హనుమంతుడిని ఇంటి పడమర దిశలో ఏర్పాటు చేసుకోవాలి. మీ పెండింగ్లో ఉన్న పనులు పూర్తవడంతో పాటు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మహాబలి వీర హనుమంతుడు. హనుమంతుడు వీరోచిత భంగిమలో నిలబడి చేతిలో గద్ద పట్టుకుని ఉన్న చిత్రపటాన్ని ఇంటి దక్షిణ దిశలో లేదా ఆగ్నేయ దిశలో ఉంచితే ఆత్మవిశ్వాసం తిరిగి రావడమే కాదు, ధైర్యం కూడా పెరుగుతుంది. సంజీవని పర్వతం తెస్తున్న హనుమంతుడు. ఈ హనుమంతుడి చిత్రపటం ఇంట్లో ఉంటే దీర్ఘకాలిక సమస్యలన్నీ దూరమవుతాయట. హనుమంతుడి చిత్రపటాన్ని ఇంటి ఈశాన్య దిశలో ఉంటే ఆశీర్వాదం లభించడంతో పాటు వ్యాధుల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. కూర్చున్న భంగిమలో హనుమంతుడు. కూర్చున్న భంగిమలో ఎరుపు రంగులో ఉన్న హనుమంతుడిని ఈశాన్య దిశలో ఏర్పాటు చేసుకుంటే కోపం అదుపులో ఉండటంతో పాటు ఇంటి నుంచి నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.